హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఆధార్ కార్డు ఉన్నవారికి శుభవార్త రావడం జరిగింది. వీళ్ళందరికీ ఇవి ఉచితం అన్నమాట. సో ఆ శుభవార్త ఏంటి, ఉచితం ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఆధార్ కార్డు కలిగిన ప్రతి ఒక్కరికి ఒక శుభవార్త ఉంది. ఏంటంటే ఏపీ ప్రభుత్వం ఉచిత బస్సు ప్రయాణ పథకాన్ని ప్రారంభించారు. అయితే ఈ పథకంలో ప్రయోజనం పొందాలంటే తప్పనిసరిగా మీ ఆధార్ కార్డు అప్డేట్ అయ్యి ఉండాలి. మీ ఆధార్ కార్డులో పేరు, జనన తేదీ లేదా ఇతర వివరాలు తప్పుగా ఉంటే లేదా 10 సంవత్సరాలు పూర్తయ్యి అప్డేట్ చేయకపోతే వెంటనే మార్పులు చేయించుకోవాలి. అప్డేట్ చేయని వారికి ఉచిత బస్సు ప్రయాణంలో ఎంట్రీ ఉండదు అని ఏపీ ప్రభుత్వం స్పష్టంగా తెలిపింది. కాబట్టి మీ ఆధార్ కార్డు అప్డేట్ అయ్యిందో లేదో వెంటనే చెక్ చేసుకోండి. అప్డేట్ చేయాల్సి ఉంటే మీ సమీప సేవా కేంద్రాలకి వెళ్ళి అప్డేట్ చేసుకోవచ్చు. సో మీ ఆధార్ కార్డు 10 సంవత్సరాలుగా ఒకసారి కూడా మీరు ఇంకా అప్డేట్ చేసుకోకపోతే వాళ్ళు కూడా అప్డేట్ చేసుకోండి. ఈ సమాచారం మీకు ఉపయోగపడితే లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. Thanks for watching.